Tollywood మళ్ళీ రిలీజ్ గందరగోళం నెలకొనింది. వరుసగా Cinema వాయిదాలంతా మార్చేస్తున్నాయి. ఇప్పుడు గేమ్ అంతా మారిపోయింది. దేవరా, పుష్ప టూ వాయిదా వార్తలు హాట్ టాపిక్ అయ్యాయి. సినిమాలు వాయిదా పడటం, వాటి స్థానంలో మరికొన్ని సినిమాలు రావడం తరచూ జరుగుతుంది. ఇటీవల ఈ గందరగోళం ఎక్కువయ్యింది. భారీ సినిమాలు వాయిదా పడ్డప్పుడు కొత్త డేట్స్ వచ్చినప్పుడు ఆ డేట్లో ఉన్న సినిమాలు వెళ్ళిపోవడం, ఖాళీ అయిన డేట్స్కి మరిన్ని సినిమాలు రావడం జరుగుతుంటాయి. గత ఏడాది సలార్ విషయంలో అలాగే జరిగింది. అంతా చెల్లాచెదురు అయ్యాయి. ఇప్పుడు మరోసారి అలాంటి గందరగోళం నెలకొంటుంది. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు దేవర వంతొచ్చింది. ఎన్టీఆర్ హీరోగా నటించిన ఈ మూవీ ఏప్రిల్ ఐదున విడుదల చేయబోతున్నట్టుగా ప్రారంభంలోనే ప్రకటించారు. అయితే ఇటీవల వాయిదా వార్తలు వచ్చిన నేపథ్యంలో టీం ఖండించింది. అదే డేట్స్కి వస్తున్నట్టుగా తెలిపింది. కానీ ఇప్పుడు మరోసారి ఈ వార్తలు ఊపందుకున్నాయి. లోక్సభ ఎన్నికలు, ఏపీ ఎన్నికలు ఏప్రిల్లో రాబోతున్నాయనే వార్తలు మొదలయ్యాయి. లోక్సభ ఎన్నికలు ఏప్రిల్ పదహారు నుంచి ప్రారంభం కాబోతున్నట్టుగా ఓ సర్క్యులర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఏప్రిల్లో ఉంటే ఎన్టీఆర్ నటించిన devara movie వాయిదా పడుతుందని భావించారు. టీం నుంచి అలాంటి సందేశమే వచ్చింది. ఇప్పుడు అదే వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ మూవీ ఆగస్ట్కి వాయిదా పడుతుందట. స్వాతంత్ర దినోత్సవం కానుకగా రాబోతుందని అంటున్నారు. కొరటాల శివ రూపొందించిన ఈ మూవీ భారీ పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కుతుంది. అయితే విఎఫ్ఎక్స్ వర్క్ కూడా కొంత డిలే అవుతుందని తెలుస్తుంది. అటు ఎన్నికలు, ఇటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ దృష్టిలో పెట్టుకొని ఆగస్టులో రావాలని భావిస్తున్నారట. ఇదిలా ఉంటే ఐకాన్ స్టార్ నటించిన పుష్ప టూ కూడా మరోసారి వాయిదా పడుతుంది. ఈ మూవీ గత ఏడాదిలోనే వస్తుందని భావించారు. కానీ టీం ఆగస్ట్ పదిహేనున రాబోతున్నట్టుగా ప్రకటించారు. కానీ ప్రస్తుతం షూటింగ్ జరుగుతున్న తీరును చూస్తుంటే ఇది ఈ సమయానికి పూర్తి కాదని తెలుస్తోంది. ఇంకా ఆలస్యం అవుతుందంట. దీంతో ఈ చిత్రాన్ని పోస్ట్పోన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఆగస్ట్ పదిహేను నుంచి తప్పుకుంటుందని, దసరా, దీపావళి లేదంటే డిసెంబర్లో రాబోతుందని తెలుస్తుంది. దీంతో ఈ ప్లేస్ కి తారక్ రాబోతున్నారని అంటున్నారు. ఇదిలా ఉంటే Tillu sequel release date confirm చేసుకునే పనిలో టీం ఉంది. ఫిబ్రవరి తొమ్మిదిన రావాల్సిన మూవీని వాయిదా వేస్తున్నట్టుగా నిర్మాత నాగవంశి తెలిపారు. అయితే కొత్త డేటు ఇవ్వలేదట. ఇప్పుడు ఏప్రిల్ ఐదు నుంచి దేవరా వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఈ మూవీని ఏప్రిల్ మొదటి వారంలో అంటే దేవరా డేట్ కి వేసుకోవాలనుకుంటున్నారట. మార్చ్ చివరి వారంలో కానీ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ దీన్ని రిలీజ్ చేసే ఛాన్స్ ఉందట. ఇదే కాదు, ఇంకా చాలా సినిమాలు రిలీజ్ డేట్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరాకి కొరటాల శివ దర్శకత్వం వహించగా జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. సైఫ్ అలీ ఖాన్ నెగిటివ్ రోల్ చేస్తున్నారు. హాలీవుడ్ టెక్నీషియన్లు దీనికి పనిచేస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప టూలో రష్మిక హీరోయిన్, ఫహాద్ ఫజల్ విలన్. ఇంకోవైపు సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటిస్తున్న టిల్లు సీక్వెల్ కి మల్లిక్ రామ్ దర్శకుడు. సితారా బ్యానర్ పై తెరకెక్కుతోంది. చూశారు కదండి, ఇక మీరు ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలపండి.